మనము ఈరోజు అంటే నవంబర్ ఇరవై ఆరున భారత రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. భారత రాజ్యాంగ నిర్మాత ఎవరు? Very good, doctor B R Ambedkar గారు.
School stand at ease. School attention. School stand at ease. School attention. Start Vande Mataram. Vande Mataram, Vande Mataram, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత సుమధుర శోభిని సుహాసిని సుమధుర భాషిని సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
ముందుగా భారత రాజ్యాంగ నిర్మాత గారికి మన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు వారు పూల అలంకరణ చేసి వారికి ఘన నివాళులు అర్పిస్తున్నారు. టీచర్స్ అందరు రావాలి, టీచర్స్ అందరు ఇక్కడ రావాలి. రండి సార్. ఉపాధ్యాయులు అందరూ నివాళులు అర్పించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ ఉపాధ్యాయులందరూ నివాళులు అర్పిస్తున్నారు. మన రాజ్యాంగానికి ప్రపంచంలోనే ఒక పెద్ద ప్రత్యేకత ఉంది.
ఆ దాన్ని స్మరించుకుంటూ భారతదేశం అందరూ, భారతదేశంలో ఉన్నటువంటి పౌరులందరూ ఈరోజు ఘనంగా నివాళులర్పించడం మనకి చాలా గర్వకారణం. అది కాకుండా ఈరోజు మన పాఠశాలకి ఇంకా ప్రత్యేకత ఉంది. ఏంటది? మన పాఠశాల నుంచి ఇద్దరు, ఒకరు జిల్లా హెడ్ క్వార్టర్స్కి వెళ్ళారు, ఇంకోళ్ళు రాష్ట్ర హెడ్ క్వార్టర్స్కి వెళ్ళారు. ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడానికి భారత రాజ్ భారత రాజ్యాంగాన్ని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడానికి మన పాఠశాల నుంచి ఒకరు జిల్లాకి రాష్ట్రానికి వెళ్ళటం మనకి, మన పాఠశాలకి, మన గ్రామానికి ఎంతో గర్వకారణం. కాబట్టి అందరూ ఒకసారి గట్టి క్లాప్స్ కొట్టండి. తర్వాత లైవ్ వస్తుంది మీకు, ప్యానెల్లో టీచర్స్ అందరూ చూపిస్తారు. అక్కడ మనోళ్ళు అసెంబ్లీలో ఉంటాము, తర్వాత ఇక్కడ కలెక్టర్ ఆఫీస్లో ఉంటాము, ఇవన్నీ కూడా మీకు లైవ్ లో చూపిస్తారు. అందరూ లైవ్ లో చూడండి. క్లాస్ టీచర్స్ మీకు ఇప్పుడు చూపిస్తారన్నమాట ఆ లైవ్ ని. కాబట్టి మీరందరూ చూసి దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మీరు కూడా బాగా చదవాలి. మీరు కూడా మన పాఠశాలకి మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తున్నాం. ఈ ఈ కార్యక్రమం వ్యాస రచన Rajit Kumar ninth B, S Bhargavi ninth A second, త్వరగా రావాలమ్మా. M Harshita ninth B third prize. అలాగే drawing K Leeladev ninth A, V Rahul ninth A, B Abhiram seventh A. వీరందరూ నిన్న ఈ యొక్క కార్యక్రమంలో నేను పెట్టినటువంటి పోటీ పోటీలో పాల్గొని వీరు ఫస్ట్ సెకండ్ థర్డ్ స్థానాల్లో నిలిచారు. అందుకని మన పాఠశాల తరఫున వీరికి బహుమతులు అందజేయడం జరుగుతుంది. ఇప్పుడు అసెంబ్లీ కంటిన్యూ అవుద్ది. మాట్లాడతారా? నివాళులర్పించండి. రండి మీరిద్దరు కూడా రండి. నివాళులర్పించండి. సీను గారు.
ఇప్పుడు అసెంబ్లీ కంటిన్యూ అవుతుంది.
Pledge.
భారత రాజ్యాంగ పీఠికను ముందు మీకు చదువు చదివి వినిపిస్తారు. అందరూ కూడా ప్రతిజ్ఞ చేయండి.
School, school stand at ease. School attention. School stand at ease. School attention. Pledge.
భారత రాజ్యాంగ ప్రవేశిక. భారత రాజ్యాంగ ప్రవేశిక. భారత భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యముగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలో స్వేచ్ఛను, హోదాలోను అవకాశములోను సమానత్వము చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును, జాతైక్యతను మరియు అఖండతను తప్పక సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్టపూర్వకముగా తీర్మి తీర్మానించుకొని ఇరవై ఆరు నవంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన మన రాజ్యాంగ పరిషత్తులో పరిగ్రహించి శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము.
ఇప్పుడు మనం చెప్పుకుంది పీఠిక, ఇప్పుడు చెప్పుకునే పోయేది ప్రతిజ్ఞ. పీఠికకు ప్రతిజ్ఞకు తేడా ఉంటుంది, దాన్ని గమనించండి మీరు.
భారతదేశ పౌరుడినైన నేను పౌరులు, సమూహాలు, సంస్థలు లేదా పౌర సంస్థల మధ్య ప్రతి వివాదం శాంతియుత మార్గాల ద్వారా పరిష్కరించబడాలనే నాగరిక సమాజం యొక్క
సార్వత్రిక సూత్రంపై విశ్వాసాన్ని ధృవీకరిస్తూ దేశం యొక్క సమగ్రత మరియు ఐక్యతకు పెరుగుతున్న ప్రమాదం దృష్ట్యా భారతదేశంలోని ఏ ప్రాంతంలో అయినా లేదా నా పొరుగు ప్రాంతాలలో ఏదైనా వివాదం విషయంలో శారీరక శారీరక హింసని ఆశ్రయించనని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను.
Okay, thank you. ఇప్పుడు అసెంబ్లీ కంటిన్యూ అవుతుంది.
School standard is school attention. Start national anthem.
Jana Gana Mana అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కళ వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
Assembly disperse.